ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్ పై దాడి చేసిన వారిని, ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్ పై దాడి చేసిన వారిని.
ఫోటోగ్రాఫర్ శివకుమార్ పై రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పర్యటనలో భాగంగా విధి నిర్వహణలో ఫోటోలు తీయడానికి వెళ్ళిన ఫోటోగ్రాఫర్ శివకుమార్ పై వైసీపీ నాయకులు మూకలు ప్రత్యక్షంగా హేయమైన ఇదిగా దాడి చేయడం చాలా హేయమైన చర్య. దీనికి నిరసన చేస్తూ Pileru print and electronic media press club ఆధ్వర్యంలో ప్లస్ ఏపీడబ్ల్యూజే నాయకుల ఆధ్వర్యంలో ఇక్కడ pileru తహసీల్దార్ కార్యాలయంలో ఈరోజు నిరసన తెలియజేసి డిప్యూటీ తహసీల్దార్కు వినతిపత్రం ఇవ్వడం జరిగింది. దీన్ని ఉద్దేశించి మన pileru ప్రెస్ క్లబ్ అధ్యక్షులు మల్లెల జాకీర్ హుసేన్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
9వ తారీఖున చిత్తూరు జిల్లా బంగారుపాలెంలో జరిగిన ప్రతిపక్ష నేత జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనలో విధి నిర్వహణలో ఉన్న ఆంధ్రజ్యోతి స్టాఫ్ ఫోటోగ్రాఫర్ శివకుమార్ గారిపై వైసీపీ నాయకులు కొన్ని అల్లరి మూకలు దాడికి పాల్పడడం చాలా హేయమైన చర్య. విధి నిర్వహణలో ఉన్నవారిపై రాజకీయ పార్టీలు, ఆయా పార్టీల నాయకులు దాడి చేయడం ఖండించదగిన విషయం. ఆ సంఘటనపై ఈరోజు pileru పాత్రికేయులందరూ సంఘటితమై శివకుమార్పై దాడికి పాల్పడిన వారిపై కఠిన చర్యలు తీసుకోవడమే కాకుండా భవిష్యత్తులో ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా చూడాలని ప్రభుత్వానికి విన్నవించడం జరిగింది. ఈ మేరకు డిప్యూటీ తహసీల్దార్ గారికి వినతిపత్రం ఇచ్చాము. మా విన్నపాన్ని మన్నించి ప్రభుత్వం ఈ సంఘటనపై కఠిన చర్యలు తీసుకుంటుందని చెప్పి ఆశిస్తున్నాం.